హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Hitech annadatha రైతన్నలకు స్వాగతం పలుకుతుంది. ఈరోజు బీరకాయ పంట సాగులో తెగుళ్ళు మరియు సస్యరక్షణ పనుల గురించి తెలుసుకుందాం. ఒక మాదిరి వర్షంతో కూడుకున్న బూజు తెగులు ఇది. ఒక మాదిరి వర్షంతో కూడుకున్న చల్లని వాతావరణంలో ఆశిస్తుంది ఇది. మొదట్లో ఆకులపై లేత ఆకుపచ్చు, ముదురాకుపచ్చు కలిపి మొజాయిక్ వలె కనిపిస్తుంది. తర్వాత ఆకుల పైభాగాన పసుపు రంగు మచ్చలు, అడుగు భాగాన ఊదా రంగు మచ్చలు, బూజు వంటి పదార్థం ఏర్పడుతుంది. ఆకులు పండుబారి ఎండిపోతాయి. నివారణకు మంకోజెట్ ప్లస్ మెటాలాక్సిల్ కలిసిన మందును రెండు గ్రాముల లీటర్ నీటికి కలిపి థైమోటోమార్చ్ ప్లస్ మెంకోజెట్ మందును one point five grams litre నీటి కలిపి లీటర్ పిచికారి చేసుకోవాలి. బూడిద తెగులు ఆకుల పై భాగాన ముందుగా తెలుపు లేదా బూడిద రంగులో చిన్న మచ్చలు ఏర్పడి తర్వాత తెల్లని పొడి వంటి బూడిద పదార్థం ఏర్పడుతుంది. ఆకులు పండుబారి ఎండిపోతాయి. లే లేత ఆకులు కన్నా దాదాపు ఇరవై రోజుల వయసున్న ఆకులపై ఈ తెగులు ఎక్కువగా కనిపిస్తుంది. ఒక మిల్లీ లీటరు ట్రైడిమార్ప్ లీటర్ నీటి కలిపి పిచికారీ చేయాలి. సస్యరక్షణ పనులు ఎలా చేసుకోవాలంటే ఎండాకాలంలో లోతుగా దుక్కు దున్నుకోవాలి. పంట మార్పిడి చేయాలి. జొన్న కానీ మొక్కజొన్నతో కానీ పంట మార్పిడి చేసుకోవాలి. Methyl ethanol plus vinegar plus పంచదార ద్రవం పది మిల్లీ మీ పది మిల్లీ లీటర్లు చొప్పున కలిపి పది ఎరలు ఎకరానికి పెట్టి పండు ఈగల ఉనికిని గమనించ గమనించాలి. లేదా నూరు M L malathion plus one gram వంద గ్రాములు బెల్లము పది పది లీటర్ల నీటిలో కలిపి మట్టి ప్రమిదల్లో అక్కడక్కడ పొలంలో ఉంచాలి. కలుపు మొక్కలు లేకుండా జాగ్రత్త తీసుకోవాలి. నూరు గ్రాములు విత్తనానికి ట్రైకోడర్మా విరిడి రెండు గ్రాములు చొప్పున వాడి విత్తన శుద్ధి చేయాలి. అల్లిక రెక్కల పురుగులను మొక్కకు రెండు చొప్పున విడుదల చేయాలి. పెరుగుదల దశ నుండి పూత వచ్చే వరకు ఐదు శాతం వేపగింజల కషాయాన్ని పదహైదు రోజుల వ్యవధిలో పిచికారీ చేయాలి. పెంకు పురుగుల నివారణకు థయోడాకార్బ్ వన్ గ్రామ్ రెండు మిల్లీలీటర్లు చొప్పున కలిపి పిచికారీ చేయాలి. నులి పురుగుల బెడద ఉన్న చోట కార్బోసల్ఫాన్ మూడు గ్రాములు ఒక కిలో విత్తనాన్ని కలిపి విత్తన శుద్ధి చేయాలి. పాదులలో వేపపిండి వేసుకోవాలి. తీగజాతి పంటలపై గంధకం సంబంధిత పురుగు మందులు వాడరాదు. దీనివలన ఆకులు మాడిపోతాయి. నులి పురుగులు ఆశించకుండా.